పెసరపప్పు వేసుకుందామండి. కారం అండి. కారం మగ్గిందండి, సర్వింగ్ చేసుకుందాం. క్యాప్సికమ్ ఇది కాలీఫ్లవర్ కర్రీ అండి. అంతా నూనె పట్టించుకునండి. ఇట్లా స్ప్రెడ్ చేసి ఇట్లా మళ్ళీ అడిగితే అన్నం అంటే స్ప్రెడ్ అవుతుంది మొత్తం. అదే పనిగా స్పూన్తో వేసి చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ పుయ్యాల్సిన అవసరం లేదు. మనకి ఉల్లికాయ పట్టిస్తే మనము దీనికి ఇట్లా పట్టించేస్తే అయిపోయండి. ప్రతిసారి నూనె వేసుకొని చేసుకొని చూడండి, ఇది ఆయిల్ అంతా ఉల్లలకు ఉండేది కదా, ఇట్లనే స్ప్రెడ్ చేస్తే అది అంతా వస్తుంది. ఇట్లా కొంచెం బియ్యం పిండి వేసుకుంటే లేయర్ లేయర్ ఉంటుంది. ఇట్లా మూలలు రుద్దాలండి. చపాతీ అనేది త్రికోణం వస్తుంది అనమాట. మనం అనేది ఇట్లా మూలల కాడ అనుకుంటూ పోతే ఒకటే లెవెల్కి వస్తుంది అనమాట చపాతీ. చూడండి, తర్వాత మధ్యలో రుద్దుకోవచ్చు మనం. సైడ్కే కొంచెం మనకి తొందరగా లా ఉంటాయి కదా, మనం సైడ్ నుంచి రుద్దుకోవాలన్నమాట.
కొంచెం మేము చపాతీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాం, ఆయిల్ ఎక్కువ వేస్తామండి మేము. ఆయిల్ ఆయిల్ తింటేనే బాగుంటాయి మాకు చపాతీలు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది కదా కర్రీ, చూడండి.